Welcome to Teja T V news.
Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం నాగిరెడ్డిపల్లి వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు జహంగీర్ మాట్లాడుతూ లో లెవెల్ బ్రిడ్జి స్థానంలో పెద్ద వంతెన నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. అందుకోసం స్థానిక ఎమ్మెల్యే నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా వ్యాప్తంగా ఇలాంటి కాజ్వేలు సుమారు డెబ్బై వరకు ఉన్నాయని, వాటన్నిటి వద్ద పెద్ద వంతెనలు నిర్మించాలని డిమాండ్ చేశారు. గత రెండు రోజులుగా జిల్లాలో కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలుచోట్ల లో లెవెల్ బ్రిడ్జిలపై నుండి వరద ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. నాగిరెడ్డిపల్లి వద్ద చిట్యాల భువనగిరి ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహించడంతో నిన్నటి నుండి రాకపోకలు నిలిపివేశారు. భువనగిరి నుండి నల్గొండ ప్రధాన రహదారి కావడంతో వాహనదారులు, జిల్లా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. లో లెవెల్ బ్రిడ్జిలను హై లెవెల్ బ్రిడ్జి పునర్నిర్మాణం చేపట్టాలని గత పాలకులు అనేక మార్లు విన్నవించినా పట్టుకున్న దాఖలాలే లేవని ఆరోపించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా నందనం నాగిరెడ్డిపల్లి మధ్యన కాజ్వే పై వరద నీరు పోతున్నటువంటి ప్రదేశంలో సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ టీము అలాగే మండల పార్టీ నాయకత్వం అందరం కూడా ఇక్కడ పరిశీలనకు రావడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరము ఈ రకంగా వరద నీరు వెళ్లడం వల్ల పదిహేను పదహారు గ్రామాల వరద నీరు ప్రవహించడం వల్ల ప్రయాణికులకు తీవ్రమైనటువంటి అసౌకర్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ప్రాణ నష్టం జరిగింది, ఇంతవరకు శవం గుర్తు కూడా దొరకలేదు ఇక్కడ. అయితే ఈ స్థితిలో ఇక్కడ నిర్మాణం హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేసేటువంటి విషయంలో గత టిఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పాలకులు కావచ్చు, దీనిపై స్పందించడం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారని చెప్పి తెలిసింది మాకు. అందుకే గౌరవ ఎమ్మెల్యే గారు దీనిపై ఒక ప్రకటన చేయాలి. వెంటనే నిర్మాణం కోసం కావాల్సినటువంటి నిధులు విడుదల చేయాల్సిందిగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ అనాస్పురం దగ్గర కూడా, అక్కడ కూడా జంపెల్లి దగ్గర జంపెల్లి అనాస్పురం మధ్య ఉన్నటువంటి వాగుపై కూడా ప్రయాణికులు దాటడానికి తీవ్రంగా ఇబ్బంది ఉంది. మొత్తం యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమారు అరవై డెబ్బై ప్రాంతాల్లో ఈ రకమైనటువంటి దుస్థితి ఉన్నది. అందుకే ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ గారు దీన్ని పట్టించుకొని వెంటనే దీనికి కావాల్సినటువంటి నిధులు విడుదల చేయాల్సిందిగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు భువనగిరి చిట్యాల మధ్యనున్న హైవే, అదేవిధంగా నాగిరెడ్డిపల్లి నందనం మధ్యన చిన్న కాలువగా ఉన్నది. ఈరోజు చాలా పెద్ద ఎత్తున కాలువగా మారి గత పది సంవత్సరాల నుంచి చిన్న వర్షం పడిన రోడ్డు మీదకి నీళ్లు పోయి మొత్తం వెహికల్స్ రాకపోకలు.
ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయి ఇప్పటి వరకు ఆనవాలు దొరకని.